దేవి.
సర్వతీర్థమయాం దేవి.
వేద వేదాత్మికా.
వేద వేదాత్మికా.
శివసురభి యజ్ఞస్య.
శివసురభి యజ్ఞస్య.
జననీ మాతరం.
జననీ మాతరం.
త్వాం నమామ్యహం.
త్వాం నమామ్యహం.
ఓం నమో భగవతే గోమాత్రే నమః.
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 నేను చెప్పినంత చెప్పి. ఇప్పుడు ఏమైందంటే, మొట్టమొదలు శివుడు అవతరించిన తర్వాత, ఇక్కడ శివుడు భూమి మీద పుట్టిన తర్వాత ఈ బ్రహ్మ విష్ణువులను పుట్టించిండు. బ్రహ్మ విష్ణువులు పుట్టించేస్తే అయితే వీళ్ళిద్దరూ తిరుగుతురు, అన్ని లోకాలు తిరుగుతురు. వీళ్ళకి ఏం అర్థమైతలేదు, ఎక్కడ ఏముంది, ఎక్కడ ఏముంది, మమ్మల్ని ఎవడు పుట్టించిండు, ఎవడు ఇడిచిపెట్టిండు భూమి మీద అని పరిశాన్ ఉన్నారు. ఇప్పుడు మనం కూడా గట్నే పరిశాన్ ఉన్నాం, ఇక్కడ ఎవరు పుట్టించారు, ఏం చేసిర్రు అన్నది. ఆయన అందరం అదే పరిశాన్ ఉన్నాం కదా. అయితే పరిశాన్ ఉన్నాం. ఈ పరిశాన్ ఉంటే ఏమైంది అని అంటే, ఇట్లా రాంగ రాంగ ఆయనకు ఆవు కనిపించింది ఒకటి, కపిల గోవు, కపిల గోవు అది సురభి కనిపించింది. ఆయన పోయిండు, దాని దగ్గరికి పోయిండు. నేను ఎక్కడ, శివుడు ఎక్కడ ఉన్నాడో, ఎంత దూరం ఉన్నాడో చూస్తానని పోయినా, కానీ ఎక్కడ కనిపించలేదు నాకు. నేను శివునికి చెప్పి వచ్చిన, నేను, నువ్వు చెప్పు, ఏమని చెప్తావు? సురభి దగ్గరికి పోయిండు, గోవు దగ్గరికి పోయిండు. పోయి ఏం చెప్పిండు అని అంటే, ఒక నా మాట, నువ్వు ఎప్పుడు పుట్టినావు అని అడిగిండు. నేను నువ్వు పుట్టినప్పుడే పుట్టినా అన్నది. అరే, ఓ నా అంత బరబర నువ్వు, నీవు ఎప్పుడు పుట్టినావు, నేను అప్పుడే పుట్టినా అన్నది. అన్న వాళ్ళు ఏం చేసిండు, ఈయన, ఇగో గట్ల చేయకు నువ్వు, నేను, నువ్వు ఏం గడబడ చేస్తున్నావా? చెప్పు, చెప్పు, చూడు, ఇదే చూడు, వీడియో తీయు. అయితే ఏమన్నాడంటే, బ్రహ్మదేవుడు ఏమన్నాడు అక్కడ పోయి, ఇగో గట్ల ఏమనకు, నేను శివుణ్ణి అంత్యం చూస్తాను పోయినా, నువ్వు మొదలు పుట్టినట్టు, నాతో పుట్టినట్టు కదా, నేను చూసి వచ్చినా, నువ్వు గవాయిమన్నాడు. ఈ అబద్ధాలు ఆడిపించుడు అప్పుడు బ్రహ్మదేవుడు కాంచెల్లి ఉంది, ఆ జూటా గవాలు పెట్టుడు. గోమాత అబద్ధం ఆడది. కానీ ఏమన్నాడంటే, నువ్వు పశువు లేకుండా ఎక్కువ మాట్లాడుతున్నావు, కొమ్ములు చెప్తాను. ఏమయ్య, ఇదేంద్రా, ఆపోతే నేను ఎట్లయినా ఆవే కదా అది ఊకున్నది. నేనే ఏంది బ్రహ్మను, చతుర్భుజుని, నాకు నాలుగు తలకాయలు ఉన్నాయి. నువ్వు బాగా మాట్లాడుతున్నావు. నేను శివుని చూసేస్తున్నా, నేను అతని ఆది ఎంత ఉందో, ఎక్కడ అంతం ఎంత ఉందో నేను చూసేస్తున్నా, నువ్వు గవాయి ఇవ్వన్నాడు. అక్కడికి వెళ్ళి వచ్చేసిండు. అరే, ఒక్క గవాయికి ఒప్పుకుంటారు, ఒప్పుకోరు అని ఏం చేసిండంటే.